అరే ఇగో తాడు పట్టుకో,
రావరా.
మాకు
పట్టుకో తాడు పట్టుకో.
ఏయ్ ఏం సార్ తోలేదు గిల్లే దిగ.
అరే ఇగో తాడు పట్టుకో,
రావరా.
మాకు
పట్టుకో తాడు పట్టుకో.
ఏయ్ ఏం సార్ తోలేదు గిల్లే దిగ. ఏయ్ ఎవరు లాంపిడి కొడుకు నేను తోలేసేదారు లాంపిడి కొడుకు. ఏయ్ ఎవరు లాంపిడి కొడుకు నేను తోలేసేదారు లాంపిడి కొడుకు.
దాన్ని
ఏ ఏ రూపాయలు ఇచ్చేదే ఉడుకురు యాదవా.
దాన్ని
ఏ ఏ రూపాయలు ఇచ్చేదే ఉడుకురు యాదవా.
చచ్చిపోయిన పేగులు కూడా తీసావు నువ్వు బరి.
ఒరేయ్ కొడతా నిన్ను.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
చచ్చిపోయిన పేగులు కూడా తీసావు నువ్వు బరి.
ఒరేయ్ కొడతా నిన్ను.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఉండా
మీరు రావరంటే మమ్మల్ని దగ్గరకు వస్తావు.
ఉండా
మీరు రావరంటే మమ్మల్ని దగ్గరకు వస్తావు.
చెప్పు చెప్పు.
బాబాయ్ మాట ఐదు బర్రెలు చచ్చిపోయినాయి బాబాయ్.
ఏం చేయమంటావా? ఆ సావని
చచ్చిపోతే మనం చెప్పడా?
చెప్పేదంటావా? మీ ఇద్దరు బర్రెకు వచ్చి వెయ్యి రూపాయలు ఇస్తారంట, అక్కడ గుంట తీసి పూడిపోయాను
ఏ రూపాయలు ఇచ్చేదే ఉడుకురు యాదవా.
పూడిపోయాను.
ఏ రూపాయలు ఇచ్చేదే ఉడుకురు యాదవా. ఏం మేము బరిగొడ్లు లాగి పూర్తి చేసేవాళ్ళ కడుతున్నట్టు మేము వెట్టోళ్ళు అనుకున్నామట్రా యాదవా. బరిగొడ్లు మేము మేము చక్కగా బతికేవాళ్ళు రైతులు
ఏందినా
మరేంది అంతే.
అనుకున్నావు ఏమనుకున్నావు యాదవ?
రైతే అయినయ్యా నువ్వు?
ఏ యాదవ ఉన్నారు యాదవా. ఆ మనసు చచ్చిని మనసు
యో ఇట్రా మాట ఇట్రా.
చెప్పు, ఏ చెప్పు, ఏంది ఏంది ఏం చెప్పు.
ఆడే పాపం నువ్వు పాపాలు చేస్తే కదంటారు సత్తందే యాదవన్నారు యాదవ.
నాలుగు గుంటలు ఒక్క గుంట తీసి
ఇంకో గుంటేంద్ర మేము తీసేంద్ర గుంట మేము ఎట్టోళ్ళు అనుకున్నామంటరా. ఇంకో గుంటేంద్ర మేము తీసేంద్ర గుంట మేము ఎట్టోళ్ళు అనుకున్నామంటరా యాదవ.
ఊర్లో జనం లేరా?
ఏ ఊర్లో జనం ఉంటాడు
ఊర్లో జనం లేరా?
చెప్పేదిను
మా ఊర్లో జనం లేరా?
ఆడు ఆడు ఏంద్రా ఎవరు
కా చెప్పేదిను ఐదు వేల రూపాయలు వరద ఎందుకు పోతాం?
మాకెందుకట
ఎందుకు పోతాయి? మా మాకు ఇస్తామా? మేము తీసుకుంటామన్నీ.
నువ్వు పారతో తవ్వు, నేను గుంటలో వేసేస్తా మోకేసి.
మాకొద్దురా మాకొద్దురా యాదవా. మేము వస్తామని
మోకు కూడా తెచ్చాను.
చర్చ చేసుకోలేను పోయా.
ఎందుకురా మోకు మోకు ఆ మనసు నువ్వు కలిసి ఇద్దరు సెట్ చేసుకుని ఊరేసుకుని సావంటరా యాదవ నా యాదవ.
యో ఐదు వేల రూపాయలు పది నిమిషాల పనే.
ఏయ్ ఆ మనసు నువ్వు చెట్టుకు ఊరేసుకొని సావంటరా యాదవ.
మాకు ఐదు వేలు పది వేలు బాబు.
ఇప్పుడు నీకు పని కావాలొద్దా?
ఎందుకురా మాకొద్దురా మాకొద్దా బా.
జనం మొత్తం అలా నువ్వేం చేస్తున్నాడా?
ఏయ్ మాకు ఏం పనిరా మనసు తెచ్చేది ఏం పని?
నేను ననగా చచ్చిపోయి బర్రెలు ఎవరు తీలా.
తీపోతే మానుకో
తీపోతే తీపోతే మాకండి,
నువ్వు ఊర్లో మీ ఊరు ఆ చెప్పేది నువ్వు మీ ఊర్లో చెప్పారు బర్రె కూడా చచ్చిపోయినప్పుడు నువ్వు వెళ్ళి తోలు వలుతా ఉంటా కట్లకి.
మానుకోరా ఇంటికాడ బూడి చేసుకోండి. ఏయ్ ఎవరు లాంపిడి కొడుకు నేను తోలేసేదారు లాంపిడి కొడుకు. ఏయ్ ఎవరు లాంపిడి కొడుకు నేను తోలేసేదారు లాంపిడి కొడుకు. నేను వచ్చాను లాంపిడి కొడుకు కొడతా లాంపిడి కొడుకు.
సరే ఒలుచుకో మన ఐదు బర్రెలు తోలు.
ఏయ్ ఎవడు కావాలరా?
మాకెందుకు మాకెందుకు?
ఎవడు కావాలి?
నువ్వు ఒలిపించుకో, ఒలిపించుకోపోయి ఒలిపించుకో చేస్తాను.
మేము తోడులో వాళ్ళకి కనపడుతున్నాం రా యాదవా.
మాట మాట
ఎవరా?
చెప్పు.
ఏయ్
ఎందుకు అంత సీరియస్ అవుతున్నాడేనా?
అవును మరి
మళ్ళీ ఆతేంద్రా ఏంద్రా?
బర్రె కూడా చచ్చిపోయినప్పుడు తోలు అవ్వాలి ఎప్పుడైనా?
ఏయ్ నేను వచ్చానంట్రా నేను వచ్చాను నువ్వు చూసావా?
మేము వల్ల చూసావు నువ్వు?
నువ్వు చూసాడు యాదవ.
మీ ఊర్లో పడేసావు బర్రెల్ని.
ఎవడో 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 బర్రెలు నాకేం పనిరా? ఆడింటికి నీ ఇంటికి వెళ్ళాలంత అవసరం ఉంటారా?
ఒలుచుకో చెప్పేది నేను.
ఏంద్ర నువ్వు చెప్పేది?
ఒక బర్రె తోలేమో తెలుసా ఇరవై వేల రూపాయలు.
ముప్పై ఏళ్ళని మేము రావురా, మాకు అవసరం లేదు.
నేనే చెప్పిస్తా బేరం నీకు.
ఏ ఎవడు కావాలరా నీ బేరం? నువ్వు యాదవ నా యాదవ మనుషు పాపిష్టి వీడు పాపిష్ట.
సరే నువ్వు మాట చెబుతావు బాబాయ్.
అరే అరే అసలు నీకు ఉద్యోగం ఇచ్చిండు ఎవడురా?
చెప్పు చెప్పు,
ఎవడరా నీకు ఉద్యోగం ఇచ్చింది?
పంచాయతీలో నేను ఏ పని చేస్తా నేను, అర్థమైందా?
ఏ పని చేస్తావా?
చేసుకో చేసుకో.
ఏ కుక్క కుక్కలు పట్టుకొని అమ్ముకోరా, వాటిని కూడా అమ్ముతారా కొంటే మాకెందుకురా?
సరే కుక్కలు కూడా పడతా, కుక్కలు పడతాకు వచ్చావు నీ కాడికి.
పోరా యాదవా, నేను
ఇప్పుడు నువ్వు వస్తావు రావా?
మేము
రారా,
ఓయ్ ఇగో
మేము రాము చేత, మేము రాము చేత.
నేను రావు. ఏం చేస్తా పోరా.
రావడం కాదు, బరిగొడ్లు చచ్చిపోయిన అర్థమైందా?
మరేంది
వాసన వస్తుంది ఊరు మొత్తం.
వస్తే తీసేసుకోలేదు ఆడి ఇంటికాడ మన చూపించుకాడ నీటికాడ బూడు చేసుకోరా యాదవా.
రాని
చూపించుకాడ నీటికాడ బూడు చేసుకోరా యాదవా. మా చేస్తావేంద్రా?
ఇప్పుడు ఐదు ఐదు వేల రూపాయలు వస్తున్నాయి కదా,
వచ్చే
ఎందుకు వస్తాయి
నాకొద్దు మీరే తీసుకోండి.
మాకొద్దు, మాకొద్దు, మాకొద్దు,
మాకెందుకురా? మేము పూర్తి చేసేవాళ్ళ లేకపోతే ఎట్టోళ్ళు అంటారు మేము.
తోలు ఒలుచుకోమని నిన్నే.
మాకొద్దు, మాకెందుకు తోళ్ళు?
ఏంట్రా మా చెబుతావు వీడు?
మాట చెబుతాను, పార
నేను తోడు కాపాడుతున్నాను.
ఏంద్రా నువ్వు చెప్పి?
పెట్టి ఇద్దరు తవ్వండి గుంట.
నేను తోవ నేను తోవ
ఒరేయ్ మేము తవ్వేదంటే రెండుసార్లు చెప్పాలి రదవా. ఆడొక పాపిస్తాడు, నువ్వు పాపిస్తాడు.
మోకి నేనేసి కడతాను, లాగదాం.
ఏసు కట్టు లాక్కో,
మాకొద్దురా మాకొద్దురా మా అసలు మా
ఈయన ఈ కాదు, ఈయన ఎట్టున్నాడు?
ఏసు కట్టు లాక్కో, ఏసు కట్టు.
కాదు
ఎట్టున్నాడు ఎట్టున్నాడు
ఎట్టున్నావురా, ఎట్టున్నావు?
ఎట్టున్నావు?
ఎట్టున్నాడు
మనుషులాగలేమా మనుషులాగలేమా?
కాదు, తొండలు ఉడకబెట్టి తినేవాళ్ళు లేడీనా?
మేము తొనలోడు అరే తొనలోడు పెట్టేళ్ళ గడపట్టామంటారు యాదవ.
తల్లి
నువ్వురా తినేది, తొనలోడు పెట్టేళ్ళ గడపట్టామంటారు యాదవ. నువ్వురా తినేది, నువ్వురా తినేది.
మరి ఐదు వేల రూపాయలు ఎత్తానంటే వద్దు అంటాడు ఏందైనా?
ఎవడు కావాలరా నీ ఐదు వేలు?
వద్ద వద్దని చేస్తా.
నీ ఐదు వేలు ఎవడు కావాలరా? నువ్వు
వాసన చచ్చిపోతున్నారు, కలర వస్తుంది.
సత్య సాగండి, సత్య సాగండి మాకేందంట
సావరీరా ఆడు ఆడు నువ్వు ఇంటికాడ ఇంటికాడ బూడి పేసుకుంటారా?
ఈయన ఆగు మాట,
ఆడొక రెండు నువ్వు ఒక రెండు బూడి చేసుకుని సావరా.
చెప్పు.
ఈయన ఈ ఊర్లో దూడ చచ్చిపోతే తోలు ఒలుచుకొని అమ్ముకున్నా అంటే ఈయన చెప్పారు ఊర్లో వాళ్ళు,
ఎవరు నువ్వు చూసావా? నువ్వు చూసావు నువ్వు చూసావా?
ఏదేదేదేదా ఏంది నువ్వు అందా?
ఊర్లో వాళ్ళు తోలు ఒలుచుకొని అమ్ముకున్నావు నువ్వు.
లంబి కొడుకు పోతే ఏ లంబడి కొడుకు నీకు చెప్పిందా? ఏ లంబడి కొడుకు అదే ఎవరు దొంగ లంజా కొడుకు ఎవరు నీకు చెప్పింది లంజా? ఈసారిగా నా మాట వాడేవంటే కొడతా నిన్ను, గొడ్లు సందులకు వచ్చావు. ఈసారిగా నా మాట వాడేవంటే కొడతా నిన్ను, గొడ్లు సందులకు వచ్చావు. లంబడి కొడుకు ఏమనుకున్నావు? మర్యాద కూడా ఉంది ఇంకా దొంగ లంబడి కొడుకు.
ఐదు బర్రెలు తోలు వస్తున్నాయి.
రే ఎవరు మళ్ళీ మాట్లాడతావు బర్రెలు గిర్రెలు ఎవరు నువ్వు?
ఐదు పత్తోళ్ళు మాకు ఎందుకు? మేము వెళ్ళము, మేము వెళ్ళము.
ఆడోడు ఆడోడు తెచ్చినట్టు ఏ పాపం
ఐదు వేల
ఐదు వేలు
చేశారా మీరు? ఏ
ఐదు వేలు బర్రెకి వచ్చి ఇరవై
మాకు వద్దు,
అరే ఏ పాపం చేశారా మీరు?
వేలు తోలు వస్తుంది, డ్రమ్ములు కొట్టుకుంటాకి.
అరే పాపిస్తున్నాయాలారా, పాపాలు చేస్తే
మా మేము డబ్బు కొట్టుకుంటావా?
సరే పాపం చేసి చచ్చిపోయినాయి అయ్యా బర్రె గొడ్లు, కరెంట్ షాక్ కూడా చచ్చిపోయినాయి.
సాగుతుంది సత్యమ్మా. ఎందుకు తెచ్చింది కరెంట్ శాఖ? ఎందుకు ఆడు ఆడు ఏ లంచం తెంగాడు, ఆడు నువ్వే లంచాలు తెంగారు దొంగలు అంబిడి కొడుకు.
కరెంట్ పోయే కరెంట్ తీగ తెగిపోయింది పిడుగులకి.
ఏ కాడకో మనసు నువ్వు కలిసి ఎన్ని డబ్బులు తెంగుతున్నారా ఊర్లో?
వస్తావు రాడు ఇప్పుడు?
రాడు రాడు, ఏం చేస్తా?
ఊర్లో రే ఊర్లో డబ్బులు ఎన్ని తెంగుతున్నారా మీరు?
రాడు
మేమా?
మనసు నువ్వు కలిసా ఎన్ని
సరే మేము నూకుతాం కదా, నువ్వు ఇప్పుడు వస్తావు రావా?
రాడు
తెంగుతున్నారా?
వస్తావు రావా?
రాడు
అందుకనే పాపం తగిలింది మీకు,
నేను తీసుకురా మన పా
రాడు.
పాపిస్తున్నారా?
నువ్వు పా,
ఎవరు తీసుకున్నా?
మేము రారా వచ్చేదా
నువ్వు పా,
పైకి పైకి
మేము రారా వచ్చేదా
నువ్వు పా.
పైకి పైకి
ఆ పెద్దని పంపి,
ఎక్కడికి
ఏ బాబా రాడు బా. ఎవరు
నువ్వు రాబోతే పోయి వెళ్ళిపోయి పెద్దని తీసుకెళ్తా.
ఎక్కడ తీసుకు ఎక్కడ తీసుకెళ్తా?
ఏదైనా పెద్ద తీసుకెళ్ళేది నువ్వు తీసుకెళ్ళేది ఏంద్రా?
నేను ఇస్తారా?
పెద్ద పెద్ద తీసుకెళ్ళేది ఏంద్రా నువ్వు?
ఎక్కడ తీసుకెళ్తా
యాదవా పెద్ద నిన్ను ఏం పని నీకు?
ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు, నువ్వు పైకి
ఏంద్రా నీకు?
చెప్పేది పైకి
వస్తాడేంది?
ఏంద్రా ఏంద్రా
మరి
పంచాయతీలు మీ సంబంధం లేదా?
మా సంబంధం అయిపో.
వరిగొడ్లు చచ్చి వాసన వస్తున్నాయి.
సత్య సాధన ఆడోడు బరి కూడా తెస్తే మాకేం పని?
నేను గుంట తెస్తారండి. సరే తాడు పెట్టి లాగండి, తాడు పెట్టి లాగు.
మేము రారా, మేము రాము
మేము
అరే ఇగో తాడు పట్టుకో,
రారా.
మాకేం
పట్టుకో, తాడు పట్టుకో.
ఏ ఏం తెస్తాడు పోలేదు గిల్లే దిగ రారా.
అరే ఇగో తాడు పట్టుకో, పట్టుకో, తాడు పట్టుకో.
మాకేం
ఏ ఏం తెస్తాడు పోలేదు గిల్లే దిగ. ఎవరు నువ్వు? తోడంటావు లాంబి కొడుకు.
సరే తాడు పట్టు, ఇగో ఇట్రా చెబుతా.
ఏంద్రా చేస్తావు?
ఇగో బర్రె మీద వేసి లాగదాం రా.
మేము రావురా, మేము రావని చెప్తుంటే నీకు కదండి చెప్పేది యాదవ, నీకు కదండ్రా.
నువ్వు ఏడకెళ్తా రాకుండా? ఏడకెళ్తా?
మేము
కొట్లాడికి వెళ్తాం, కొట్లాడికి
ఏ ఎందుకు వెళ్తా?
గొడ్డుకాడ ఉంటావురా.
బరిగొడ్లు మేపేడు నువ్వు అసలు? నువ్వా మేపేవాడునా?
నేను మేపు నువ్వు మేపేంద్రా?
మరి బరిగొడ్లు చచ్చిపోయినప్పుడు పూడిపోయాలిగా.
మేపేమని నాకేం పనిరా? నా బరిగొడ్డు ఏమైనా చచ్చినది నా
నీ కాదు, నీలాంటి అవి కూడా.
నాలాంటి ఎందుకు అవుతారా? ఆడే పాపం చేశాడు, నువ్వే పాపం చేశాడు. ఎవడి దగ్గర లంచాలు దెంగినారు లంబిడి కొడకలారు లంచాలు.
ఇప్పుడు నువ్వు వచ్చి పుడతావు లేదా?
మేము పోవడం పోవడం
రే ఆడు నువ్వు ఎన్ని లంచాలు దెంగారు, లంచాలు దెంగి తిడుతున్నారు ఊర్లో జనాన్ని ఎన్ని వసూలు చేసి తింటున్నారు కదా లంబిడి కొడకలు.
ఇగో ఇగో ఇవన్నీ చదువుతా వెళ్ళి.
మీరు చేసే అరే చెప్పుకో ఏం చేస్తావు?
మొత్తం చెప్పి చదువుతా, అర్థమైందా?
ఏం చేస్తావు?
ఇక ఇక తిరగతాకుండా ఇక నువ్వు
ఆయన ఏం చేస్తాడు? నువ్వేం చేస్తావురా? ఆయన నువ్వేం చేస్తారా? ఏం చేస్తారా?
అర్థమైందా?
ఏం చిత్తు కట్టాలా కట్టించుకుంటాడేమో ఆయన, నువ్వేం చేస్తారా?
సరే ఆయన మేమేం చేస్తామా?
ఏం చేస్తావు? ఏం
మరి
నువ్వేం చేస్తా?
చేస్తావు? ఏంది
రామని రా.
ఏడకి ఏడకొచ్చేది
రాయా రా
ఈయన ఊర్లో కాదు, గతంలో ఈయన ఊర్లో
ఏడకొచ్చేది ఏం చేస్తారు?
రారా ఏ
బర్రిని ఆగు, బర్రి తోలు తీసి అమ్మేలేదు ఈయన.
ఏం చేస్తావు? అమ్మలా
చచ్చిపోయిన పేగులు కూడా తీసాడు నువ్వు బర్రి.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
కొడతా నిన్ను,
నువ్వు చూసావా?
చచ్చిపోయిన పేగులు కూడా తీసాడు నువ్వు బర్రి.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
కొడతా నిన్ను, కొడతా నిన్ను.
నువ్వు చూసావా?
మీ ఊర్లో చెప్పారు.
ఎవడు చెప్పింది నీకు? ఎవడు చెప్పింది?
మాట వచ్చింది కూడా చంపేస్తా నిన్ను.
ఎవడు చెప్పింది నీకు?
ఏమనుకున్నావు? నేను తోళ్ళు అమ్మేవాడా లేకపోతే దోళ్ళు అమ్మేవాడా?
ఎవడు చెప్పింది నీకు?
సరే అది తప్ప తప్ప పూడిపేతామా?
ఏమనుకున్నావురా? మేము రావురా, మేము రాం, మేము రాం.
మేము పుడు మేము పుట్టిపోయా మేము
కోడి చచ్చిపోతుంది నువ్వు పడే వెతికి దూరంగా ఎత్తుకెళ్ళే.
మా కోళ్ళు మేము పడేసుకుంటారా? ఆడు కోళ్ళు నీ కోళ్ళు పడేయాల్సినంత అవసరం మాకు లేదు.
మాకే అవసరం,
అవునయ్యా, ఊ ఊర్లో ఆగు,
ఏ మాకు అవసరం లేదురా,
మాకు అవసరం.
ఊర్లో చెప్పారు నాకు,
మాకు అవసరం. ఏం చే
ఎవరు చెప్పింది నీకు?
ఎవరయ్యా బర్రెగొడ్లు పడేసేదని నువ్వేం చెప్పారు?
ఎవడాడు? ఎవడు? ఏ లంబడి కొడుకు?
మీ మీ ఊర్లో చెప్పారు డబ్బులు.
ఏ లంబడి కొడుకు? వెళ్ళరా వెళ్ళరా? ఎవరు నీ చెప్పింది? వెళ్ళరా లంబడి కొడుకు తోట తెస్తే మళ్ళీ కానీ మళ్ళీ మా దగ్గరికి వచ్చామంటే
ఏంది నా
మరి మరేంది ఏంది పెద్దగా
ఏంద్రా? ఏంది ఏంది ఈయనంటావు?
మెడ
ఏంది అంటావు?
ఏ ఏం మెడక
మెడకు తాడేసి
మేము అసలు లాగం, మేము లాగం, మేము లాగం,
తాడేస్తా? ఏ మెడకేస్తా మరి తాడు వేసుకో, నీ
సరే నేను లాగుతారా?
లాక్కోపోయి
మెడకేసుకో,
సరే ఓ పని చేయండి, ఇద్దరు
నువ్వు లాక్కపోయి
నీ మెడకేసుకో లాక్కోరా.
పనోళ్ళు వచ్చినట్టు రాండి మీరు.
మేము రావు, మేము రాము.
మేము రావురా,
ఏడకెళ్తా రాకుండా
మీరు రావరంటే మమ్మల్ని దగ్గరకు వస్తావేంది?
రాకుండా
మీరు రావరంటే మమ్మల్ని దగ్గరకు వస్తావేందిరా? పోరా, మేము ఉలుకు పడతా ఆడు నువ్వు వాసన కొట్టుకొని తడి చేసుకుంటా పోండిరా.
పురుగులు పడుతున్నాయి అయ్యి.
మాకేం పనిరా?
ఇగో ఇంటి ముందు పడే పెద్ద తీసుకొచ్చి మీ ఇంటి ముందు బర్రి
మా ఇంటి ముందు ఎందుకు పడేస్తావురా? మా ఇంటి ముందు ఎందుకు పడేస్తా? అసలు ఆడికి నీకేం సంబంధం రా? ఆ మనుషుకి నీకేం సంబంధం రా?
అదే స్థలంలో తవ్వు పోడవాలా?
పూడ్చుకోండి రా, పూడ్చుకోండి. లంచాలు తెంగి ఆడు నువ్వు
యో నువ్వు బాగా వెళ్దాం పాప.
ఏంది ఏడకలేదు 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 ఏడకి
ఆయన ఎట్లా అంటాడు రా, ఆగు, ఆయన ఎట్లా అంటారు
లేదా ఎడకరా
ఏడకి
కానీ నీకు ఇస్తారా?
ఎడకలేదా?
నేను పని
నాకొద్దు.
ఏం నువ్వు ఇచ్చేదేంద్రా?
చేస్తా,
ఏ నువ్వు ఇచ్చేది నాకు, నువ్వు ఇచ్చేది నాకు.
నువ్వు ఇచ్చేదేంద్రా? నువ్వు ఇచ్చేది ఏమిస్తా?
నీకు అర్థం కావట్లా.
ఏమిస్తా?
మళ్ళా బరిగొడ్లు చచ్చిపోయని చెప్పేసి ముఖ్యమంత్రి దాకా వెళ్ళింది ఇది.
వెళ్ళినా వెళ్ళినా
పోతే పోనే
వస్తాడైన వాసన వచ్చి చచ్చిపోతారు.
ఆ ముఖ్యమంత్రి దగ్గర కూడా దంగండ్రా డబ్బులు, జనం దగ్గర దంగుతున్నారుగా, ముఖ్యమంత్రి కూడా దగ్గర దంగండ్రా. మళ్ళీ మళ్ళీ డబ్బులు బరిగుడు తెచ్చిపోయి వంకేసి దంగండ్రా.
ఎంత బర్రె ఒకటి.
ఆ లో లోన్లు దంగతానికి వేసారంట్రా ఇద్దరు కలిసి, ఆడు నువ్వు కలిసి, మనుషులు నువ్వు కలిసి డబ్బులు బాగా దంగుతున్నారంట ఊర్లో.
నేను మేమా నేను లైట్లు వేసేవాడు ఊరిలో.
లైట్లు వేసినా కానీ ఏ ఇంటి ముందు ఏ తమ్మానికి వేసినా కూడా మీ ఇంటి ముందు వేస్తున్నాం కాబట్టి డబ్బులు ఇవ్వను వంద దంగుతున్నాం ఒకటి కదా. మీ ఇంటి ముందు వేస్తున్నాం కాబట్టి డబ్బులు ఇవ్వను వంద దంగుతున్నాం ఒకటి కదా. యాదవా నువ్వు తక్కువ
నేనా నేను ఇప్పుడు రా, నువ్వు ఆధార్ కార్డులు బియ్యం కార్డులు ఆగాగు, ఇక ఆగాగు, ఇక
ఏం చేస్తావురా? ఆధార్ కార్డు ఇస్తే ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏం చేస్తావు?
లేదేక
ఏం చేస్తా?
ఏం చేస్తా?
నువ్వు ఆధార్ కార్డులు మొత్తం ఆపినక
బా
ఏం చేస్తా?
పంచాయతీలో
ఎవరు ఇవ్వాలద్దా?
నువ్వు ఏ ఆడికి నీకేమైనా
మీ వెళ్ళండి,
ఇవ్వాలద్దా?
పోసేదా?
మండలం దాటి వెళ్ళి పోసుకొని వెళ్ళి మా మండలం పోయేది మీరు.
ఏ బాబాయ్ నీ మా ఏ మా ఊర్లో పోసుకుంటావు నువ్వురా, నువ్వుడురా, నువ్వు చేస్తారు ఎవడురా?
ఆగు, ఎంఆర్ఓ చేత సంతకం పెట్టిస్తా,
ఏంద్రా ఏంది?
ఏమని ఏమని పెట్టేస్తా?
పాలు పోపికూడదు మీ ఇక, పాలు పోపినేక
ఏ నీ ఇష్టమా?
అరే నువ్వు ఉంటే కదంట్రా, నువ్వు ఉంటావా?
నీ ఇష్టమా?
నా ఇష్టమే మరి.
ఏ నువ్వు ఉంటావా ఊర్లో?
నా ఇష్టం, నీ ఇష్టం.
నువ్వు ఉంటావా ఏమన్నా మా ఊరోడువా?
పెద్దనా
చెప్పు.
నీదే ఊరురా?
పెద్ద ఆగు,
నీదే ఊరు? ఏ ఊరు?
నేను పంచాయతీలో చేస్తా, ఒకటే పంచాయతీ.
పంచాయతీలో ఏ ఆ మరుసు దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదైనా చేసుకోరా, ఏదైనా చేసుకో పని సావురా.
నువ్వు ఇప్పుడు ఆగు, నువ్వు వస్తావా రావా?
మా దగ్గరికి ఎందుకురా? దొంగ దొంగ రాసుకెళ్ళిన ఎడకరా?
మర్యాద ఆగు, లేదంతా నా పెద్ద తీసుకెళ్తా, నువ్వు ఆగు.
ఏడకొచ్చేది ఏడకొచ్చేది
ఏ పెద్ద
నేను
ఏడకొచ్చేది
ఏ పెద్ద వచ్చేదా? ఏ పెద్ద పెద్ద దగ్గరికి వచ్చాడు తోట తెస్తా అంబిడి కొడుకు. ఏ పెద్ద పెద్ద దగ్గరికి వచ్చాడు తోట తెస్తా అంబిడి కొడుకు అనుకున్నా.
ఆగు, నేను ఆయన తీసుకెళ్తా, టైం లేదు ఆగు నువ్వు.
ఏంద్రా మెరాపా? ఏ టైం లేదు బావా, ఏదో
ఏడకి తీసుకెళ్తా?
మాట చెబుతా ఆగు. నువ్వు నుంచో వచ్చి నువ్వు పని చేయమాక, నువ్వు నుంచోరా,
తీసుకెళ్తాను తీరు. ఏంద్రా
మాట్లాడుతున్నా. ఏయ్ పుట్టక నువ్వు
నువ్వు రా బాబాయ్, నువ్వు రా.
ఏరా ఆయన పట్టుకుంటావు దొంగల చంపేస్తా.
ఎక్కడికి ఎక్కడికి రాబా
ఎలా రానే మేము రావు.
నువ్వు రానన్నావు కదా, నువ్వు రా, నువ్వు రావుగా, ఆయన డబ్బులు ఇప్పిస్తా నేను.
నాకు
ఎవరికే
నేను ఇప్పుడు నుంచో.
ఎవరికి నాకొద్దు, నాకెందుకు?
ఆయన ఎందుకు వస్తారా? ఆయన రావు.
ఐదు వేలు బర్రి తోలు నేను కోసిస్తా తీసుకో.
నువ్వు పదివేలు ఇచ్చినా రామురా, నువ్వు మాకు అవసరం లేదు పోరా.
కోసుకోపో, కోసుకు అమ్ముకో, కోసుకు
నువ్వు
ఏది నువ్వు కోసిచ్చే?
అమ్ముకో,
తోలు గిల్లు అమ్ముకుంటా మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వా?
ఏ నువ్వు నువ్వు నువ్వే తోలు అమ్ముకున్నా అంటారు నేను.
నువ్వా?
నువ్వు నువ్వే తోలు అమ్ముకున్నా అంటారు నేను. అంటే చంపేస్తే బరి కూడా తోలు అన్నమాట. ఏమనుకున్నావు?
ఎంతమంది చెప్పారు తోలు
ఎవరాడా
ఎవరు నీకు చెప్పింది?
అమ్ముకున్నానని?
ఎవరాడు చెప్పింది?
మన దూడ
ఎవరు నీకు చెప్పింది?
ఎవరాడా
ఎవరు
చచ్చిపోతే తోలు
యాదవా?
చెప్పింది?
ఏ
ఎవరు చెప్పింది నీకు?
అమ్ముకొని ఎంత తీసుకున్నావు? ఐదు వేల రూపాయలు తీసుకున్నావు నువ్వు.
ఏ నువ్వు చూసా? నేను తీసుకున్నానా? నేను తోలు వచ్చేవాళ్ళ కనపడుతాను నేను.
మీ ఊర్లో చెప్పారు.
ఏ నీ తోలు వచ్చేవాళ్ళు కదా కట్టి పడతాను లంబి కొడుకు దూడ చేస్తాను.
ఈసారి నన్ను నెట్టావు నువ్వు చదువుతున్నా,
ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు ఇప్పుడు?
ఏం చేస్తావురా?
ఇక తాడుతో కట్టేస్తా.
ఏ నువ్వా? కట్టేరు చూద్దాం.
సరే సరే ఆగు ఆగు ఆగు.
కట్టారా? కట్టాయి కట్టారు చూద్దాం.
కాదు నువ్వు ఎందుకు పైకి వస్తున్నా?
ఎందుకు వచ్చా మా దగ్గరికి?
పని తగ్గొచ్చా నీకు?
మా దగ్గరికి
ఏ నువ్వు ఇచ్చేదిరా మాకు పని, నువ్వు ఇచ్చేదిరా బాసుడికి.
నువ్వు రావుగా, నువ్వు రావుగా, నువ్వు వెళ్ళిపో, నేను పెద్ద
రాంపా. ఎవరికే?
ఏడ
తీసుకెళ్తా.
ఏ ఏ పెద్ద
తీసుకెళ్తా?
నువ్వు
తీసుకెళ్తా?
ఏడ తీసుకెళ్తా? ఏడ తీసుకెళ్తా?
ఏ పెద్ద తీసుకెళ్తా?
నీ రానప్పుడు ఎందుకు ఈయనకే?
ఏ ఆయన వస్తారని నీ చెప్పాడా? ఆయన వస్తారని నీ చెప్పాడా?
నువ్వు రావుగా, నేను ఒప్పించుకుంటా, నువ్వు వెళ్ళిపో.
నేను రాను. ఏమిలే ఏలే ఒప్పించుకుంటా?
ఆయన్ని ఆయన ఒప్పిస్తా నేను.
ఏడా
ఆయన మా అన్నయ్య, నువ్వు చెప్పేది రా పోవా.
మీ అన్న మీ అన్నయ్యగా ఇగో చెప్పేది నేను,
మా అన్నయ్య.
చెప్పు.
బర్రెకు వచ్చేసి ఇరవై వేలు తోలు అమ్ముకో.
నాకు అవసరం లేదు,
ఎందుకు అవసరం లేదు?
ఏయ్ ఏయ్ ఏ పరితోలు
నాకు డబ్బులు, నాకు ఎందుకు డబ్బులు?
ఆ బర్రె కోసుకొని
నువ్వు డబ్బులు
మాకేం పని రా? మేము
మాకేం పని? మేము
సరే మాట చెబుతా తింటావా?
తోళ్ళు వచ్చేవాళ్ళ లేకపోతే మేము ఎట్టోళ్ళమా? మేము తోళ్ళు వస్తామా? మాకేం సంబంధం రా?
సరే నువ్వు కాదుగా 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 మాట చెబు తిను, మాట చెబు తిను.
కాదు బా బా. ఏంది నువ్వు చెప్పేమాట?
మీ ఇద్దరికి అవార్డు ఇప్పిస్తా, బర్రె కూడా పూడి పిప్పిస్తే
ఏం ఏం అవుతావు? పంపిస్తావు
ఏంది
అవార్డు ఇప్పిస్తాను మండలంలో.
ఏం అవుతావు?
ఎవడు కావాలరా నీ అవార్డు?
నువ్వు తీసుకోపో అవుతు, నువ్వు తీసుకోపో.
నువ్వు అవార్డు దెంగుతున్నారుగా మీరు, నీ మనసుకు నువ్వు డబ్బులు దెంగుతున్నారుగా.
నీకు చెప్పేది నువ్వు అవార్డు ఇస్తే ఏమైంది తెలుసా నీకు?
పోరా యాదవా యాదవా
ఏమైతే ఏమైతే
ఏమైంది తెలుసా? నెక్స్ట్ అక్కడ బరిగొడ్లు చేసి మిమ్మల్ని పిలిపిస్తారు. అవార్డు ఇస్తే ఏమైంది తెలుసా నీకు?
పోరా యాదవా యాదవా.
ఏమైతే ఏమైతే
ఏమైంది తెలుసా? నెక్స్ట్ అక్కడ బరిగొడ్లు చేసి మిమ్మల్ని పిలిపిస్తారు.
ఎవడు కావాలరా? ఎవడు కావాలరా దొంగలు ఏ ఏ మేము పుడిచేసేందిరా, మేము పుడిచేసిందిరా, మాకే సంబంధం రా?
అవును డబ్బులు వస్తాయి పూడి పెడితే
ఉర్రు మాకే పనిరా?
ఈ మండలం మొత్తం తిరగచ్చు మీరు. అరే
అరే ఏమన్నా తెస్తారు? మేము గొడ్లు కోసేవాళ్ళ లేకపోతే ఎవరైనా
సంవత్సరానికి యాభై బర్రెలు చచ్చిపోతున్నాయి,
చావుని
చావని
యాభై వేలు ఎంత?
యాభై
యాభై వేలు మాకు అవసరం లేదురా.
వెళ్ళి పది నిమిషాలు బూడిపోయలేవా?
ఏ మేము పోవడం మా సంబంధం లేదు.
నీకు అవార్డు ఇచ్చి వెళ్ళిపోతాయి ఆడుకో.
ఏ నీ అవార్డు ఇచ్చేది నువ్వు ఇచ్చేది అవార్డు మాకు అవసరం అంటారా?
చెప్పు మాట చెప్తారా?
ఏ బారా నువ్వు చెప్పే
చెప్తారే
చెప్పి ఏంది
మాట.
మండలం కాదు
మాట చెప్పేది?
ఏ ఏ మాకు అవసరం లేదు, నువ్వు పంపించేది రాదా?
డిస్టిక్ వైజ్ పంపిస్తా నేను.
మేము వెళ్ళే వాళ్ళు కనపడుతున్నాం ఇంద్రా. మేమేదో గొడ్డు మేపుకొని బత్తలు ఆడుతున్నాం బతుకుతున్నాం, మా ఏం పడిపోతావు ఇంద్ర యాదవా?
నువ్వు ఇప్పుడు మర్యాద వస్తావా వస్తావా రావా?
అరే నీ దండం పెడతా మా చేత ఎందుకు కొట్టించుకుంటావు?
వాసన వచ్చి చచ్చిపోతారు కలరా వచ్చే.
ఒరేయ్ నేను కోపం ఎక్కి బాగా వెళ్ళు. ఒరేయ్ నేను కోపం ఎక్కి బాగా వెళ్ళు.
రావా?
రాను బా.
నువ్వు ఏడకి వెళ్తావు?
వెళ్ళు.